వాళ్ళు కూడా మనం అనే పని లేదు వాళ్ళ ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయి వాళ్ళ సమస్యలు వాళ్ళకు ఉంటాయి తర్వాత ఏంటనేది కానీ ఇదైతే చెప్పడానికి రానిది చెప్ప నలవి కానిది అనుకోవడానికి కూడా సిగ్గుగా ఉన్నది ఇది ఒక మహిళ మీద ఇలా చేయడం ఎంతమంది వచ్చి ఎంత చేయాల్సిన అవసరం లేదు ఇంతకుముందు లాస్ట్ ఎలక్షన్ ఎలా జరిగింది ఈ ఎలక్షన్ ఎలా జరిగింది అన్ని చోట్ల జరిగిన ఎలక్షన్స్ ఎలా జరిగినాయి ఒక రౌడీ రాజ్యంతో జరిగింది మీరు అందరు చూశారు కదా ఇంకా చెప్పాల్సిన పనే ఉంది ఈ రౌడీ యూధం చూస్తున్నారు కదా త్రీ మంత్స్ నుంచి ఫోర్ మంత్స్ నుంచి చూస్తూనే ఉన్నారు మాట్లాడితే అమ్మాయి మాట్లాడింది అంటారు నవ్వితే అంటారు గట్టిగా మాట్లాడితే ఇవాళ ఎందుకు గట్టిగా మాట్లాడింది అంటారు మనం రౌడీ యుధం మాత్రం రోజు చేయొచ్చు ఒక కార్యకర్తకి అండగా ఉండాలి కదా మరి అందరు కార్యకర్తలకి భయపెట్టిన వాళ్ళ దగ్గరికి వెళ్ళా వెళ్ళి ధైర్యం చెప్పి అండగా నిలబడి కార్యకర్తల కోసం మాట్లాడిన దాన్ని కూడా తప్పుగా తీసుకున్నారు దాన్ని కూడా బోతద్దంలో చూపించారు ఒక మహిళని ఇలా చేయడం ఫస్ట్ టైం మీరే చూస్తున్నారుగా ఒక మహిళ మీద ఇలా చేయటం దీన్ని గెలిపన్రు అడ్డదారులు వచ్చి అడ్డంగా చేసి నేను చూసాను కదా మొన్న నేను అడ్డం పడ్డాను ఎక్కడికక్కడ అడ్డం పడతానే వచ్చాను చాలా చేసుకుంటా వచ్చాము అది కూడా లేడీస్ని చేసుకొచ్చాం అన్ని చోట్ల లేడీస్ని చేసాం అంత ధైర్యంగా నిలబడి షేక్పేట లలిత గారు యూసఫ్ కూడా బోర్బండ మొత్తం నేను తన్నారు రక్తాలు గారేటట్టు గుద్దారు ఇష్టం వచ్చినట్టు చేశారు దీన్నైతే గెలిపనరు చివరికి నేను చెప్పేది ఏంటంటే నైతికంగా నేనే గెలిచాను నా భర్తకు వచ్చిందే వచ్చింది ఇప్పుడు అక్కడ ఏది ఎంఐఎమ్ నాలుగైదు పార్టీలు నిలబడితేనే నా భర్తకి పదహారు వేలు చిల్లర వచ్చింది ఏ పార్టీ లేకోకుండా మేమిద్దరమే ఉన్నప్పుడు అది వచ్చిందంటే రౌడీయుతంతో వచ్చింది అది స్వతహాగా తెచ్చుకున్నది కాదు నైతికంగా నేనే గెలిచాను రౌడీ రౌడీతం గెలిచింది అనేది నాకు సంబంధం లేదు అది గెలిపే కాదు అసలు అందరూ వచ్చి గెలిపించుకున్నది అది అది అధిష్టానం అధికారంలో ఉందా కాబట్టి రౌడీథాన్ని చేసి రిగ్గింగ్ చేసి ఎక్కడ రిగ్గింగ్ చేశారు లోపల ర్యాగింగ్ చేస్తున్నారు అప్పుడే రౌడీజం స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ మార్నింగ్ నుంచే స్టార్ట్ అయింది చీరలు కట్టుకుంటే మీద కామెంట్స్ ఆ ఎదవలు ఇచ్చిన చీరలు పెట్టుకొని వచ్చామని అంటున్నారు మరి ఎక్కడ స్టార్ట్ అయింది అప్పుడే ర్యాగింగ్ స్టార్ట్ అయింది ఆడలేదు లేదు మహిళలకి ఇట్లాగే చేసేది గెలిస్తే గెలువు ఏదో జన్మానికో శివరాత్రి అని గెలిచావు ఇప్పుడు ఉన్నంతకాలం మూసుకొని కూర్చున్నావు గోపీనాథ్ లేకపోయేసరికి బయటకు వచ్చి ఇవాళ నీ ప్రతాపం చూపిస్తున్నావు నీ గెలిపేం కాదు ఇది అందరు కలిసి చేసిన గెలుపు నీకు అది నీ స్వతహాగా గెలిచింది కాదు చెప్తున్నాక నైతికంగా నేను ఎప్పుడో గెలిచిపోయాను రౌడీ విధంగా గెలుచు ఇంకా చెప్పండి ఇంకేమైనా కావాలా గుడుతుల ప్రతి చోట ప్రతి చోట తన్నడము బుద్దడమే కదా